హాయ్ అందరికీ, ఎంతో టేస్టీగా హెల్తీ అయిన నువ్వుల కారాన్ని ఈ విధంగా ఒకసారి ప్రిపేర్ చేసుకుందామా? భలే టేస్టీగా ఉంటుందండి అండ్ హెల్తీగా కూడా. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి కడాయిని పెట్టేసుకోండి. దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, పావు టేబుల్ స్పూన్ దాకా మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, అలాగే ఇరవై నుంచి పాతిక దాకా ఎండుమిరపకాయలు, అలాగే వీటన్నిటినీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయాక దీంట్లోనే పది నుంచి పదిహేను దాకా వెల్లుల్లి రెబ్బల్ని వేసేసుకోండి. దీంట్లోనే గుప్పెడంతా కరివేపాకును కూడా యాడ్ చేసేసుకొని కరివేపాకంతా కూడా క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవడం వలన మంచి అరోమాతో పాటు టేస్టీగా ఉంటుందండి. దీంట్లోనే ఒక రెండు రెమ్మల చింతపండుని కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇవన్నీ కూడా క్రిస్పీగా తయారైపోయాక కన్సిస్టెన్సీ మనకి ఈ విధంగా ఉంటుందండి. ఈ మసాలా దినుసులన్నీ కూడా వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇలా మొత్తం ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాక నువ్వుల్ని తీసుకోవాలి. నువ్వులు అనేది మనకి వంద గ్రాముల దాకా కరెక్ట్గా పడుతుందండి. నువ్వుల్ని ఒకసారి శుభ్రం చేసుకొని తర్వాత మనం బాండీలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. వీటిని కూడా సిమ్లో మంచి అరోమా వచ్చేదాకా ఫ్రై చేసేసుకొని ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లారనిచ్చేసాక మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్లో మనం ఇందాక వేయించి పెట్టుకున్న మసాలాలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని బాగా సాఫ్ట్గా మిక్సీ పట్టేసుకోవాలండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేటట్టు ఒకసారి చూసుకోండి. దీంట్లోనే మనం టేస్ట్కి తగినంత సాల్ట్ని కానీ కల్లుప్పుని కానీ యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఉన్నాక మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వుల్ని కూడా దీంట్లోకి వేసేసుకొని జస్ట్ మనం ఒకటికి రెండు సార్లు కచాపచ్చిగా తిప్పేసుకుంటే సరిపోతుందండి. సాఫ్ట్గా అవ్వాల్సిన పని లేదు. ఇప్పుడు వీటిని మనం వేడి వేడి అన్నంలో సర్వ్ చేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఈ నువ్వుల పొడి మనకి రెడీ అయిపోయింది. ఈ వీడియో చూసి మనం కూడా ఒకసారి ట్రై చేద్దాము, సూపర్గా కుదురుతుంది.